మా స్కూలు మా ప్రధాన ఉపాధ్యాయులు, మా ఉపాధ్యాయులు అందరూ కూడా వేదిక మీద రావాలి. జెడ్పిహెచ్ఎస్ గుండెమడగల.
సార్ ప్లీజ్ ఒకసారి చూడండి.
కాదు. మామూలుగా ఈరోజు నేను పేపర్లో ఈరోజు ఈనాడులోనో దేంట్లో చూసా, విద్యావనంలో కలుపు మొక్కలని చాలా బాగా రాశారు. అది విద్యావనంలో కలుపు మొక్కలని అట్లా టీచర్సు, ఇట్లా బాయ్స్, ఇట్లా గర్ల్స్, ఇట్లా పబ్లిక్ అందరినీ కలిపి రాశారు విద్యావనంలో కలుపు మొక్కలని. బట్ ఇలాంటివి ఉంటాయి జీవితంలో. దాంట్లో ముఖ్యంగా విద్యకు వచ్చి కులము, మతము, పేదరికము, ధనవంతుడు అట్లా భేదమే లేదు. అది మీరు తెలుసుకోవాలంటే కులము, మతము, రిచ్, పూర్, పవర్టీ అట్లాంటిది ఏమి లేదు. ఎంత పేదవాడైనా కానీ, ఎంత పేదవాడైనా కానీ, కూటికి లేనివాడైనా కానీ వాడికి విద్య లేకపోయినా, ఇందాక రాములు చెప్పా, జీవితంలో వాడి బ్రెయిన్ నిజాయితీ, వాడి యొక్క వ్యక్తిత్వం బాగుంటే ఏ యాంగిల్లోనో షైన్ కావచ్చు. అదేవిధంగా టేక్ ఫర్ ఎగ్జాంపుల్, అన్ని ఎగ్జాంపుల్స్ కూడా రాములు చెప్పేశాడు. See, Ambedkar is born in a small Dalit community. చాలా కష్టపడి దెబ్బలు తిని చదువుకు ఏమీ లేకుండా అయినా కానీ అతను వెనక్కి తిరిగి చూడకుండా తన ముందు చూపు ముందుకే పోయినాడు, కానీ వెనక్కి ఎప్పుడు తిరిగి చూడలేదు. అతను ప్రపంచ మేధావి అయినాడు, రాజ్యాంగ సృష్టికర్త అయినాడు. మేధావితనం అది. మేధావి అంటే మేధావి అంటే అంటే పేదరికంలో ఉన్నవాడికి కూడా ఈ వరల్డ్లోనే నెంబర్ వన్ పొజిషన్ వచ్చింది. అదేవిధంగా అబ్దుల్ కలాం చూసుకోండి, is also very poor boy. అది జాతి, మతము, కులం ఏమి, ముస్లిం అయినా, దళితుడైనా, రిచ్ అయినా, పూర్ అయినా అని చెప్పాను కదా, ఎవరైనా కానీ, ఏ వ్యక్తి అయినా కానీ తన మేధాశక్తి వెనక్కి తిరిగి చూడకుండా ముందు పోయేవాడే తన జీవిత గోల్స్ అచీవ్ చేసుకుంటాడు. వెనక్కి తిరిగే చూడకూడదు లైఫ్లో. అలాంటి అబ్దుల్ కలాం కూడా చిన్న చిన్న ఉద్యోగాలు కూడా చేసి పేపర్ బాయ్గా ఉండి, తర్వాత సైంటిస్ట్గా అయ్యి, మన ఇస్రోకి ఒకసారి చైర్మన్గా అయ్యి, తర్వాత భారతదేశంలోనే పెద్ద పెద్ద ఈవెన్ వాజ్పేయి గవర్నమెంట్లో కూడా ఆయన ఒక సైంటిస్ట్గా ఉండి, ఆ పోఖ్రాన్ కానీ అణు విద్యుత్తులో కానీ ఆయన మిజైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అనేవాళ్ళు. మిజైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటే మిజైల్స్ కనుక్కునేది, దాంట్లో భాగంగా ఉండి రాష్ట్రపతి అయినారు.
రాష్ట్రపతి మామూలుగా నేను ఒక ఇది చెప్తా, నేను కూడా ఒక పూర్ కమ్యూనిటీలో పుట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఏమి లేకపోయినా కూడా మా తల్లిదండ్రుల్ని పీడించి నేను చదువుకోవాలి, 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 that's all. తర్వాత ఇందాక మీరు అనుకున్నట్టు మాకు అప్పుడు ఏం లేదు. అప్పుడు ఒక రకమైన ట్రెండ్ ఉండేది, బాగా చదివేవాడు డాక్టర్ కావాలి, బాగా బాగా చదివినవాడు టీచర్ కావాలి, ఇంకొకవాడు ఇంజనీర్ కావాలి, అట్లా ఉండేది. బట్ డాక్టర్ కావాలంటే గోల్ ఉండేది, గోల్ అచీవ్ చేశా. ఎందుకు చెప్తున్నానంటే రాష్ట్రపతి అయినాడు కదా అబ్దుల్ కలాం. నేను యూపీఎస్సీ అంటే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ రాస్తే డాక్టర్స్కి దాంట్లో నాకు ఆర్డర్స్ ఎక్కడ వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చిందంటే plus government of India from president of India నుంచి ఆర్డర్స్ వస్తాయి యూపీఎస్సీ సెలెక్ట్ అయిన వాళ్ళకి. రాములకు కూడా అట్లే వచ్చి ఉంటుంది. ఎందుకు ఏంటంటే ఎంత పెద్ద మేధావైనా, ఎంత చాతుర్యతమైనా, ఎంత బాగా చదివినా గవర్నమెంట్ యొక్క orders under the president of India సైన్లో కానీ, under the governor of Andhra Pradesh సైన్లో కానీ గవర్నర్ దగ్గర నుంచే వస్తాయి. అది వాళ్ళ యొక్క ప్రతిభని వెలికి తీసి వాళ్ళ యొక్క టాలెంట్ని, వాళ్ళ మేధాశక్తిని అసెస్ చేసే విధానంగా ఈరోజు యూటీఎఫ్ బృందం వాళ్ళు మన నియోజకవర్గంలో తీసుకున్నారంటే చాలా రోజుల నుంచి, చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఇప్పుడు రాములు చెప్పిన దాంట్లో చాలా వాస్తవాలు ఉన్నాయి. There is life threatening turns కూడా చాలా ఉన్నాయి. పిల్లలు వాళ్ళ యొక్క బిహేవియరు, వాళ్ళ యొక్క టాలెంట్, వాళ్ళు ఏ మార్గంలో నడవాలి, ఎంత నిజాయితీగా ఉండాలి అనేసి చాలా బాగా చెప్పారు. బట్ నేను చె- నేను కొన్ని కూడా నేను కూడా కొన్ని చెప్పాలని వచ్చిన, ఎందుకంటే ఇది ఒక స్ఫూర్తి.